అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్సెస్ పల్లవి ఆయుష్ ఎపిసోడ్ 20. షాక్ అయ్యి అలా ఉండిపోయింది పల్లవి. పల్లవిని కదిపి, ఏంటి మళ్ళీ డ్రీమ్స్లోకి వెళ్ళిపోయారా మేడం అడిగింది అంజలి అల్లరిగా. రాక్షసి, అయినా క్లియర్గా కనిపిస్తుందా అడిగింది పల్లవి బిక్కమొహం వేసుకొని. అది విని ముసిముసి నవ్వులు నవ్వుతూ హా బాగా అంది అంజలి. మమ్మీ, ఇప్పుడు మమ్మీ చూస్తే చంపేస్తుంది నన్ను అంది పల్లవి ఏడుపు మొహం పెట్టి. అలాంటివన్నీ ముందుండాలి బంగారం, ఇప్పుడు భయపడితే ఎలా అడిగింది అంజలి. నేనేం చేయాలి, తనే సడన్గా కిస్ చేశారు, ఈవెన్ నాకు కోలుకునే గ్యాప్ కూడా ఇవ్వలేదు అంది పల్లవి. అని కొంచెం గట్టిగానే నవ్వడం మొదలుపెట్టింది. దెబ్బకి చుట్టూ ఉన్న వాళ్ళు వీళ్ళనే చూస్తూ ఉన్నారు. పల్లవి అందరి వైపు చూసి సారీ అని చెప్పి అంజు చేయి పట్టుకొని అక్కడి నుంచి పక్కకి తీసుకుని వెళ్ళి, ఒసే పంది మొహందానా, ఆ నవ్వేంటే అడిగింది పల్లవి. సరదా, it's fun అంది అంజలి మళ్ళీ నవ్వుతూ. చంపేస్తా చెప్తున్నా అరిచింది పల్లవి. ఆహా పర్లేదులే, మా డాక్టర్ అన్నయ్య బ్రతికిస్తాడు అంది అంజలి. అంజలి వైపు చూస్తూ దొంగ మొహందానా అంది పల్లవి ముందుకి అడుగులు వేస్తూ. అప్పుడే అక్కడికి వచ్చింది మైత్రి. మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? అక్కడ అందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నాం అంది మైత్రి. వస్తున్నాం వదిన అంది పల్లవి. అంజలి ఫాస్ట్గా అక్కడి నుంచి మైత్రి దగ్గరికి వెళ్ళి, మైత్రి ఇక్కడ ఒకరిని నువ్వు అబ్జర్వ్ చేయలేదు అంది అంజలి పల్లవిని చూస్తూ. నేనేం అబ్జర్వ్ చేయలేదు అంజు, అయినా ఏముంది అడిగింది మైత్రి. అంజలి నవ్వుకుంటూ పల్లవి లిప్స్ వైపు చూడు అంది నవ్వుతూ. అంతే, కళ్ళు పెద్దవి చేసి తన చున్నీతో లిప్స్ని కవర్ చేసుకుంది పల్లవి. వదినా నీ లిప్స్కి ఏమైంది అడిగింది మైత్రి. అంజలి చెవిలో విషయం చెప్పింది. ఏం లేదు మైత్రి, పల్లవిని ఏడిపిద్దామని చీకట్లో బాణం వేశాను, అది వెళ్ళి దానికి తగిలింది అని జరిగిన విషయం చెప్పింది. మైత్రి కూడా గట్టిగా నవ్వేసింది అంజలిని చూసి. కానీ ఇక్కడ పల్లవి మాత్రం ఏడుపు మొదలుపెట్టింది. పల్లవి ఏడుపు చూసి కంగారుగా తన దగ్గరికి వచ్చారు ఇద్దరు. ఒసే గేదె, ఇలా నేనా ఏడుస్తావు? అయినా ఇంత చిన్న విషయాన్ని కూడా ఏడుస్తారా అడిగింది అంజలి. రాక్షసి, నువ్వందరికీ చెప్తున్నావు అని ఏడుస్తూ ఉంది పల్లవి.
పల్లవి ఏడుపు చూస్తూ ఉంటే ఎందుకో చిన్న పిల్లలా అనిపిస్తుంది ఇద్దరికి. అంజు అన్నయ్య బాల్య వివాహం చేసుకుంటున్నాడు అనిపిస్తుంది అంది మైత్రి. నాకు ఆ విషయం ఎప్పుడో తెలుసు కదా అంది అంజలి. మీతో నేను మాట్లాడను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పల్లవి. అంజలి మైత్రి ఏమో నవ్వుకుంటూ పల్లవి వెనకే స్టార్ట్ అయ్యారు. తులసి గారు పల్లవిని చూసి ఇలా రా తల్లి అని ఆవిడ పక్కన కూర్చోబెట్టుకొని మగవాళ్ళకి అంటే ఆయుష్కి, నీరజ్కి అండ్ ఆనంద్ గారికి సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. మగవాళ్ళ సెలెక్షన్స్ త్వరగానే అయిపోవడంతో ఇక పల్లవి చీరల సెలెక్షన్ వైపు వెళ్లారు. పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు ఒక చీర, తర్వాత మెహందీకి, సంగీత్కి అలాగే తలంబ్రాల చీర, రిసెప్షన్కి ఒక లెహంగా ఇలా వరుస పెట్టి లిస్ట్ చదువుతున్నారు తులసి గారు. అవన్నీ వింటూ ఉన్న పల్లవి కళ్ళు పెద్దవి అయ్యాయి. నీరజ్, ఆయుష్, మైత్రి, అంజలి పల్లవిని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. అత్తమ్మ, మీరు నా చెల్లిని బాగా భయపెట్టేస్తున్నారు చూడండి, పాపం తన ఎలా చూస్తుందో అన్నాడు నీరజ్ పల్లవి వైపు చూస్తూ. అప్పుడు గమనించారు తులసి గారు అండ్ జానకి గారు, ఆనంద్ గారు పల్లవిని. తులసి గారు మాట్లాడుతూ, అమ్మ పల్లవి, ఏమైందమ్మా, ఎందుకు అలా చూస్తున్నావు అడిగారు ప్రేమగా. పెళ్ళి అంటే ఇన్ని బట్టలు కొనుక్కోవాలా? ఒక 2-3 జతల బట్టలతో మేనేజ్ చేయలేమా అడిగింది పల్లవి. అదేంట్రా, పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారే వస్తుంది. అలాంటి పెళ్లి కోసం మనం ఏమాత్రమైనా ఖర్చు చేయాలి కదా అన్నాడు నీరజ్. అవునన్నయ్య, పెళ్లి జీవితంలో ఒక్కసారే వస్తుంది, నేను ఒప్పుకుంటాను. అలాగే ఇప్పుడు కేవలం నా డ్రెస్సెస్ అండ్ చీరల కోసం మాత్రమే కొన్ని వేలు ఖర్చు పెడతారు కదా, అంతెందుకు సింపుల్గా ఒక 10,000లో ఖర్చు పెట్టేసి మిగతా డబ్బులు ఎవరైనా పేద పిల్లలకి బుక్స్కి అని, లేదంటే వాళ్ళకి బట్టలు అలాంటి వాటికి ఖర్చు పెట్టొచ్చు కదా. ఇప్పుడు మీరు అన్ని వేలు ఖర్చు పెట్టి తీసినా కూడా అవి నేను ఆ రోజు తప్ప మళ్ళీ మళ్ళీ వేసుకోలేను కదా. అలాంటప్పుడు ఎందుకు వాటి కోసం అంత డబ్బు ఖర్చు పెట్టడం అడిగింది పల్లవి. ఆ మాటతో ఆయుష్ మనసులో పల్లవి స్థానం ఇంకో మెట్టుకి ఎదిగిపోయింది. నీరజ్ పల్లవి తల నిమురుతూ, నువ్వు అనుకున్నట్టే అన్నీ చేద్దాం, కానీ నా చెల్లి పెళ్లి అన్నాక మరీ సింపుల్గా ఉంటే కూడా బాగోదు. నువ్వు అసలు బట్టలు తీసుకో, నువ్వు ఎంత అయితే బట్టలు తీసుకున్నావో నేను అంతే డబ్బులుతో నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తాను. సో ఇక నీ ఇష్టం, నువ్వు 10,000కి తగ్గట్టుగా బట్టలు తీసుకుంటే నేను 10,000 రూపాయలు నువ్వు చెప్పినట్టు పేద పిల్లలకి బుక్స్ అండ్ బట్టలు కొంటాను. లేదు నువ్వు 1,00,000 రూపాయలకి తగ్గట్టు తీసుకుంటే నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెడతాను అన్నాడు నీరజ్. ఇక తప్పక సరే అని ఒప్పుకుంది పల్లవి.
నీరజ్ ఆనంద్ గారిని చూస్తూ, బాబాయ్ గారు మనం వెళ్ళి ఈలోపు కళ్యాణ మండపం బుక్ చేసుకుని వద్దామా, అంటే మళ్ళీ ఎక్కువ రోజులు టైం లేదు కదా అని అన్నాడు. సరే బాబు అన్నారు ఆనంద్ గారు. బావగారు నేను కూడా వస్తాను అన్నాడు ఆయుష్. సరే పదండి అని చెప్పి, మీరు ఈలోపు మీ షాపింగ్ కంప్లీట్ చేసుకోండి, మేము ఈలోపు వెళ్ళి వచ్చేస్తాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ముగ్గురు. అంజలి, మైత్రి కలిసి పల్లవికి చీరలు చూస్తూ ఉన్నారు. తులసి గారు, జానకి గారు పెట్టిపోతలకు బట్టలు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఆయుష్ వాళ్ళు కళ్యాణ మండపానికి చేరుకున్నారు. హా ఆయుష్ వచ్చేసింది, ఇక్కడే ఆపు అన్నాడు నీరజ్. సరే బావగారు అని చెప్పి అక్కడే సైడ్కి కార్ పార్క్ చేసి ముగ్గురు లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఆఫీస్ రూమ్ లాగా ఉన్న ఒక చిన్న రూమ్లోకి వెళ్లారు. అక్కడ ఒక అతను ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నాడు నీరజ్. అతను తల తిప్పి రండి కూర్చోండి అని అన్నాడు అతను. సార్ ఈ మంత్ 25th and 26thకి మాకు కళ్యాణ మండపం కావాలి సార్, అదే రేట్ అది ఎంతో చెప్తే అడ్వాన్స్ ఇద్దామని వచ్చాము అన్నాడు నీరజ్. అతను ఆయుష్ వైపు చూస్తూ, సార్ మీరు డాక్టర్ గారు కదా అన్నాడు అతను. హా అవునండి అన్నాడు ఆయుష్. ఇప్పుడు పెళ్ళి అని అడిగాడు అతను ప్రశ్నార్థకంగా. అదే మా ఆయుష్కే అన్నాడు నీరజ్. బాబు అలా అయితే మీరు కళ్యాణ మండపానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు అన్నాడు అతను ఆనందంగా. ముగ్గురు షాక్ అయ్యారు. అదేంటండి అలా అంటున్నారు అడిగారు ఆనంద్ గారు. నిజం బాబు, డాక్టర్ బాబు పెళ్లికైతే ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, నాకు ఇవ్వక్కర్లేదు, ఇంకా ఒకరోజు ఎక్స్ట్రా వాడుకున్నా కూడా ప్రాబ్లం లేదు అన్నాడు అతను. అదే అండి, కానీ ఎందుకు అని అడిగాడు ఆయుష్ డౌట్గా. ఈరోజు మీ వల్లే మా ఇంట్లో అందరం చాలా సంతోషంగా ఉన్నాం బాబు, ఆ కృతజ్ఞత ఉండాలి కదా అన్నాడు అతను. నాకు అర్థం కాలేదండి అన్నాడు ఆయుష్. మీకు గుర్తు లేకపోవచ్చు బాబు, కానీ మీరు లేకపోయింటే ఇవాళ నా బిడ్డ నా ఇంట్లో ఉండేవాడు కాదు, మా ఇంట్లో నవ్వులు ఉండేవి కాదు, మీరు మాకు దైవంతో సమానం అన్నాడు అతను. అదేంటండి, నేను నా పని చేశాను అంతే, దానికే నన్ను దేవుడితో పోల్చొద్దు అన్నాడు ఆయుష్. లేదండి, చాలామంది డాక్టర్లు నా కొడుకుకి ఆపరేషన్ చేయలేము అని చేతులెత్తేశారు, మాకు కూడా అసలు వదులుకోమని చెప్పారు. కానీ అదే టైంలో మీరు దేవుడిలాగా నేను ఆపరేషన్ చేస్తాను, బ్రతికిస్తాను అని చెప్పి మా బాబుని మాకు తిరిగిచ్చారు. మరి మీకు మాకు దైవంతో సమానమే కదా అన్నాడు అతను. ఇంతకీ ఇప్పుడు మీ బాబు ఎలా ఉన్నాడు అడిగాడు ఆయుష్. చాలా బాగున్నాడు, రోజు స్కూల్కి కూడా వెళ్తున్నాడు చెప్పాడు అతను నవ్వుతూ. మంచిదండి, ఇది పర్వాలేదు, కానీ మీరు ఇలా ఫ్రీగా ఇస్తాను అన్నదే అస్సలు బాగాలేదు. మీరు దీనికి ఎంత కాస్ట్ అవుతుందో అది చెప్పి తీసుకోండి, కాదు అనకండి అన్నాడు ఆయుష్.
మీ దగ్గర, అందులో మీ పెళ్లికి నేను డబ్బులు తీసుకోలేను డాక్టర్ గారు అన్నాడు అతను. బావగారు మావయ్య గారు పదండి, మనం వేరే కళ్యాణ మండపం చూసుకుందాం అన్నాడు ఆయుష్ లేస్తూ. అయ్యో అలా అంటారేంటి డాక్టర్ బాబు అన్నాడు అతను కూడా కంగారుగా పైకి లేస్తూ. మరి మీకు అంత అభిమానం ఉంటే కొంచెం తగ్గించండి, అంతేకాని ఇలా ఫ్రీగా ఇవ్వకండి అన్నాడు ఆనంద్ గారు. సరే బాబు మీరు కూర్చోండి, నేను డబ్బులు తీసుకుంటాను అని చెప్పి 2 రోజులకి బయట వాళ్ళకైతే 3 లక్షలు, కానీ మీకు మాత్రం 1,00,000 రూపాయలు అని చెప్పి అడ్వాన్స్ తీసుకున్నాడు అతను. నీరజ్ సగం అమౌంట్ ఇచ్చి బుకింగ్ చేసుకున్నాడు. తర్వాత ముగ్గురు కలిసి తిరిగి షాపింగ్ మాల్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ఆయుష్ వాళ్ళు వచ్చేసరికి లేడీస్ షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆయుష్ వాళ్ళు అందరూ స్టార్ట్ అయ్యారు. ఏమైంది, బుకింగ్ అయిపోయిందా అడిగింది మైత్రి. ఆ మైత్రి అయిపోయింది అన్నాడు నీరజ్. ఓకే, ఎక్కడికైనా అలా బయట ఏమైనా తినేసి వెళ్దామా అడిగింది అంజలి. సరే అన్నారు అందరూ. అందరూ కలిసి దగ్గరలోనే ఉన్న ఒక ఫుడ్ కోర్ట్కి వెళ్లారు. పల్లవి మాట్లాడుతూ, అవును మైత్రి వదిన, ఈ గౌతమ్ ఎక్కడా కనిపించడం లేదు అని అడిగింది. వాడు ఊరు వెళ్ళాడు అంది మైత్రి నవ్వుతూ. అవునా, కానీ ఏ ఊరు వెళ్ళాడు అడిగింది పల్లవి. ఊరు అంటే ఊరు కూడా కాదురా, స్కూల్లో పిక్నిక్కి వెళ్ళాడు, వచ్చేసరికి 7 or 8 అవుతుంది అంతే అన్నాడు నీరజ్. ఇక అందరూ ఫుడ్ కోర్ట్కి స్టార్ట్ అయ్యారు. పల్లవి ఈసారి ఆయుష్ కార్లో కాకుండా అంజలి స్కూటీలో వచ్చింది. వేస్ట్ ఫెలో, ఏం నా కార్లో రావచ్చు కదా అనుకున్నాడు ఆయుష్ మనసులో. ఇక అక్కడ కొంచెం సేపు గడిపేసి తర్వాత ఎవరికి నచ్చింది వాళ్ళు తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చాక ఆనంద్ గారు మాట్లాడుతూ కళ్యాణ మండపం దగ్గర జరిగింది మొత్తం చెప్పారు జానకి గారికి పల్లవికి. నిజంగా మన అమ్మాయి అదృష్టం కదండి, లేదంటే అంత మంచి అబ్బాయిని మనం మన జీవితాంతం వెతికినా కూడా మనం తీసుకొని రాలేకపోయేవాళ్ళం అని అల్లుడిని పొగిడే పనిలో పడ్డారు జానకి గారు. ఇక తినేశాక తన రూమ్కి వచ్చింది పల్లవి. ఆయుష్కి కాల్ చేసింది. హలో మేడం గారు, ఇంకా మీ కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నా అన్నాడు ఆయుష్. అబ్బో అవునా సార్, తిన్నారా అండి అడిగింది పల్లవి. హా అండి, ఎప్పుడో తినేసాం అన్నాడు ఆయుష్. అయినా మార్నింగ్ మీరు చేసిన పనేం బాలేదు ఆయుష్ గారు అంది పల్లవి. అయ్యో ఏం చేశానండి అడిగాడు ఆయుష్. ఏం తెలియనట్టు అలా మాట్లాడకండి, మార్నింగ్ 2 టైమ్స్ కార్లో కిస్ చేశారు, మర్చిపోయారా అడిగింది పల్లవి. మర్చిపోయే విషయమా చెప్పు బంగారం, అది లైఫ్ టైం గుర్తుండిపోయే ఒక స్వీట్ మెమొరీ బంగారం అన్నాడు ఆయుష్. దేవుడా మళ్ళీ మొదలు అంది పల్లవి. హహ, ఇంకేంటి డార్లింగ్ విశేషాలు అడిగాడు ఆయుష్. ఏముంది, ఫుల్గా టైర్డ్ అయిపోయాను, బజ్జోవాలి అంది పల్లవి. అప్పుడేనా అడిగాడు ఆయుష్.
అంది పల్లవి. అబ్బో, మా మేడం గారు చాలా సెన్సిటివ్గా ఉన్నారే అన్నాడు ఆయుష్. చెప్పడం మర్చిపోయా, మీ అత్తయ్య గారు మావయ్య గారు మిమ్మల్ని తెగ పొగిడేస్తున్నారు అంది పల్లవి. అబ్బో ఎందుకు అడిగాడు ఆయుష్. అదే కళ్యాణ మండపం విషయంలో అంది పల్లవి. అయినా అందులో ఏముంది బంగారం, ఒక డాక్టర్గా నా డ్యూటీ నేను చేశాను అంతే అన్నాడు ఆయుష్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.